మేము లాస్ట్ టైం క్లాత్ తేవడానికి ముంబైకి వెళ్ళాము కదా, మళ్ళీ ముంబైకి అయితే వెళ్ళాము. కానీ ఈసారి సపరేట్గా క్లాత్ కోసం అయితే వెళ్ళలేదు, వేరే పని మీద వెళ్ళాము. ఎలాగూ అంత దూరం వెళ్ళాం కదా అని మళ్ళీ కొంచెం క్లాత్ అయితే తెచ్చుకున్నాను. అయితే ఈసారి ఏమేం కలర్స్ తీసుకున్నాను, అసలు ముంబైకి క్లాత్ కోసం కాకుండా ఎందుకు వెళ్ళాను అనేదంతా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, మేము క్లాత్ తెచ్చి షర్ట్స్ తయారు చేసి, అంటే మేమే సొంతంగా షర్ట్స్ కుట్టి సేల్స్ చేస్తాము. ప్రజెంట్ ఆన్లైన్లో కూడా సేల్స్ చేస్తున్నాను. ఒక్క షర్టు 250 మాత్రమే. మా షర్ట్స్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, మేము ఎలా పంపిస్తాము అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. Hi, welcome to my channel Soujanya Kedareshwar. మీకు ఇంతసేపు చెప్పాను కదా, మేము లాస్ట్ టైం ముంబైకి వెళ్ళాము. మేము సపరేట్గా క్లాత్ కోసమే వెళ్ళాము. క్లాత్ ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవడానికి ఒక 2-3 డేస్ కష్టపడి వెతికి మరీ క్లాత్ దొరికించుకున్నాము. క్లాత్ కోసం ఎక్కడెక్కడ తిరిగాను అనేదంతా ఒక వీడియో తయారు చేసి మీకు యూట్యూబ్లో పెట్టాను, మన ఛానల్లోనే ఉంది. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. దానికి సంబంధించిన థంబ్నెయిల్ ఇదిగో మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, అదే. ఇంతసేపు మీకు చెప్పాను కదా, నేను సపరేట్గా క్లాత్ కోసం వెళ్ళలేదని ముంబైకి. పెళ్ళికి అయితే వెళ్ళాను. పెళ్ళి ఎవరిదో కాదు, మా చిన్నమ్మ వాళ్ళ కూతురుది, మా చెల్లెది.
అయితే ఈ మ్యారేజ్ లవ్ మ్యారేజ్, అబ్బాయి ముస్లిము, అమ్మాయి హిందూ. ఈ పెళ్లి గురించి మీకు లాస్ట్లో చెప్తాను. మాది బిజినెస్ ఛానల్ కాబట్టి ఫస్ట్ బిజినెస్ గురించి, తర్వాతకి మ్యారేజ్ గురించి చెప్తాను.
మనం క్లాత్ ఏమేమి తీసుకున్నామో చెప్పే ముందు మనమైతే డీమార్ట్కి వెళ్దాం. ఫస్ట్ డీమార్ట్ ముచ్చట మాకెందుకు అని అనుకుంటున్నారా? ఇక్కడ కిరాణా సామానుతో పాటు దొరకని వస్తువు అంటూ ఉండదండి. అలాగే ఇక్కడ బట్టలు కూడా దొరుకుతాయి. షర్ట్స్, పాయింట్స్ తో పాటు అన్ని రకాల బట్టలు కూడా దొరుకుతాయి. ఈ విషయం అందరికీ తెలుసు డీమార్ట్ గురించి. డీమార్ట్ లో రేట్స్ కూడా తక్కువ ఉంటాయి. మేము అమ్మేది షర్ట్స్ కదా, షర్ట్స్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం అన్నట్టుగా డీమార్ట్ కి వెళ్ళాను. మేము ఇచ్చే రేట్ల కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా, క్వాలిటీ ఎలా ఉందో చూద్దాం అన్నట్టుగా వెళ్ళాను. వెళ్ళాలని వెళ్ళలేదులే, కానీ ఇంట్లో కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది, అందుకని ఇక్కడ దాకా వచ్చాను. ఈ డీమార్ట్ కూడా చాలా పెద్దదంట, చూద్దాం అన్నట్టుగా వచ్చాను. ఇగో ఇది స్టార్టింగ్ ఎంట్రీ. వీడు మా తమ్ముడు, మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు అన్నమాట. మాతో పాటు ముంబైకి వచ్చిండు పెళ్ళికి. అయితే బోర్ కొడుతుంది అన్నట్టుగా మేము ఇటు వచ్చాము చూడ్డానికి. లోపలికైతే వెళ్తున్నాం. చాలా పెద్దగా ఉంది డీమార్ట్ అయితే. ఏ సెక్షన్కి ఆ సెక్షన్కు చాలా నీట్గా పెట్టారు. ప్రతి వస్తువు కూడా రేట్లు కూడా చాలా క్లియర్గా రాసి పెట్టారు.
కానీ నాకు కావాల్సింది ఇవి కావు, నాకు బట్టల సెక్షన్ కావాలి. నేను దానికోసమే వెతుకుతున్నాను ఎక్కడ ఉన్నాయా అని. ఇది ఎంత పెద్దగా ఉందంటే మనం ఎల్లకెళ్ళి పోయి ఎల్లకెళ్ళి వస్తున్నాం కూడా అర్థం కాకుంటుంది, కొంచెం కన్ఫ్యూజింగ్ గా. బిల్ కౌంటర్లే ఒక 20 ఉన్నాయండి. మొత్తానికైతే బట్టల సెక్షన్ దొరికేసింది. ఇక్కడ కూడా ఏ సెక్షన్ కి ఆ సెక్షన్ ఉంది. లేడీస్ది లేడీస్దే, కిడ్స్ది కిడ్స్దే, మెన్స్ది మెన్సే ఉంది. మనం మెన్స్ దగ్గరికి వెళ్దాం. మా తమ్ముడు స్పెడ్స్ చూస్తున్నాడు, అద్దాలు. మనమైతే షర్ట్స్ చూద్దాం. రేట్లు ఎలా ఉన్నాయో మీరే చూడండి, మేము మాట్లాడుకుంటూ ఉన్నది.
499 అంట, 299 అంట, 500, 399. షర్ట్లకు చాలా రేట్లు ఉన్నాయి. ఓ అమ్మ, ఇది 599 అంటే ఆల్మోస్ట్ 600 రూపాయలు డబ్బా ఐటమ్. ఇది కూడా 600. ఈ మోడల్ షర్ట్లు మనం 200కే ఇచ్చినాం, 600 రూపాయలు అంటే ఇది. కానీ క్లాత్ ఎట్లుంటుందో మరి లోపల. ఓ అయ్యా వచ్చింది, ఇది పెట్టు ఊడిపోయింది, అది పెట్టు పైన ఊడిపోయింది.
ఇక్కడ D-మార్ట్లో స్టార్టింగ్ రేటు 299 కానుండి ఉందండి. అవి కూడా కొన్నే ఉన్నాయి, ఎక్కువ రేటువి మరిన్ని ఉన్నాయి. 399, 499 అట్లా. కొన్ని 599 కూడా ఉన్నాయి. బాక్స్ ఐటమ్ ఇది. క్లాత్ కూడా బాగుంటుండొచ్చు, నేనైతే చూడలేదు, ఎందుకంటే విప్పి చూస్తే మనం తీసుకున్న దానికి ఎందుకు అన్నట్టుగా. కానీ బయటంగా చూస్తే మాత్రం నేను 250కి ఇస్తున్నాను చూడండి, అవే మోడల్లో ఉన్నాయి క్లాత్ అయితే. కానీ వీటిని చాలా నీట్గా ప్యాక్ చేసి కవర్లో పెట్టి బాక్స్లో పెట్టారు అంతే. మనం 250కి ఇచ్చేటివి కూడా ఇలా నీట్గా ట్యాగ్, లేబిల్స్ చాలా నీట్గా కవర్ పెట్టి ప్యాక్ చేస్తే సేమ్ ఇలాగే ఉంటుంది. అంటే ప్యాకింగ్కి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఖర్చు పెడితే మనం 250కి ఇచ్చే షర్టు 500 వరకు సేల్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే నేను ప్రజెంట్ వాడుతున్న స్ట్రాటజీ ఏంటి అంటే తక్కువ రేటుకి ఎక్కువ షర్ట్స్ సేల్ చేయాలి అన్నట్టుగా నేను రేటు తక్కువకి ఇస్తున్నాను. అలాగని రేటు తక్కువకి ఇస్తున్నానని చెప్పేసి అది క్వాలిటీ తక్కువేం ఉండదు. చాలామంది అంటున్నారు మీరు ఎక్కువ రేటు ఇవ్వండి, ఎక్కువ రేటు చూపియండి అని. నేను ఇప్పుడు మీకు 250కి ఇస్తున్నాను చూసారా, అవే షర్ట్స్ను నీట్గా ఐరన్ చేసి ప్యాక్ చేస్తే అదే షర్టు 400, 500 అవుతుందండి. ఈ విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఏ రేట్లో ఇస్తున్న షర్ట్ అయినా నేను ఇచ్చే రేటు కంటే బయట ఒక 100, 150 రూపీస్ ఎక్కువగానే ఉంటుంది షర్టుకి. ఎందుకంటే అది చాలా నీట్గా ప్యాక్ చేసి ఉంటుంది. మనమేమో కొంచెం ప్యాకింగ్ లేకుండా ప్యాకింగ్ ఖర్చు తక్కువ చేసుకొని షర్టు స్టిచ్చింగ్ అయిపోగానే మీకు మడత పెట్టి ఇచ్చేస్తున్నాను అంతే. మనం కూడా కవర్లు, ట్యాగులు, గీగులు అన్నీ తగిలించి షర్టు ఇలాంటి షోరూంలో పెడితే మా షర్టు కూడా 500, 600 పెట్టి మీరే తెచ్చుకుంటారు. మా షర్ట్స్ ఎలా ఆర్డర్ చేసుకోవాలో ఒక చిన్న వీడియో రెడీ చేశాను చూడండి. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా ఆర్డర్ చేయాలి అనేది.
250కే మా షర్ట్స్ ఫ్రీ డెలివరీ చేస్తున్నాము. అయితే ఇప్పుడు వాట్సాప్లో ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక నుండి మేము పెట్టే ప్రతి వీడియోలో స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తాము. మా నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి. ఫోన్లో సేవ్ చేసుకున్న తర్వాతకి వాట్సాప్లోకి రండి, హాయ్ పెట్టండి. మీకు ఆటోమేటిక్గా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మా దగ్గర ఉన్న షర్ట్స్ అన్నీ వస్తాయి. ఒకవేళ ఆ లింక్ రాకపోతే మీకు పైన కనిపిస్తుంది కదా, నేనైతే MITRA GARMENTS అని సేవ్ చేసుకున్నాను. MITRA GARMENTS పక్కన ఒక ఫోన్ లాగా సింబల్ ఉందా, ఆ సింబల్ పక్కన మధ్యలో ఒక షాప్ లాగా బొమ్మ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. మీకు మా దగ్గర ఉన్న షర్ట్స్ అన్ని క్యాట్లాగ్ ఓపెన్ అవుతుంది. అందులో సైజుల ప్రకారము ఉంటాయి షర్ట్స్. మీరు చూస్తున్నారు కదా, 42, 40, 38 అని. మీ సైజు పక్కన సి ఆల్ అని ఉంటుంది చూసారా, అది క్లిక్ చేయండి. మీ సైజులో ఏమేమి షర్ట్స్ ఉన్నాయి అనేదంతా మీకు చూపిస్తుంది. అందులో మీకు నచ్చినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీది 42 సైజ్ అనుకోండి. 42 పక్కన సి ఆల్ అని చూసారా, అది క్లిక్ చేస్తే మీకు 42లో ఉన్న షర్ట్స్ అన్నీ కూడా చూపిస్తుంది. అందులో మీకు నచ్చిన షర్ట్స్ పక్కన ప్లస్ గుర్తుంది చూసారా, ఆ ప్లస్ మీద క్లిక్ చేయండి. మీకు నచ్చిన షర్టు ఒకటి అని పడిపోతుంది. ఇంకో షర్ట్ ఏదైనా నచ్చింది అనుకోండి, ఇంకో షర్ట్ పక్కన కూడా మీకు నచ్చిన షర్ట్ పక్కన ప్లస్ మీద క్లిక్ చేశారని అనుకోండి, మీకు ఎన్ని షర్ట్స్ కావాలంటే అలా అన్ని షర్ట్స్ కూడా ప్లస్ మీద క్లిక్ చేస్తే మీకు కింద మీరు ఎన్ని బుక్ చేశారు అనేది కింద వ్యూ కార్టులో కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను 3 బుక్ చేశాను. ఆ 3 కూడా మీకు ఏమేమి బుక్ చేశారో కూడా మీకు చూపిస్తుంది. ప్లేస్ ఆర్డర్ అని ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేశారనుకోండి మీకు ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది అనమాట. ఇలా మీకు నచ్చినవి ఎన్ని షర్ట్స్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఎన్ని షర్ట్స్ బుక్ చేశారు టోటల్ అమౌంట్ కూడా అక్కడ చూపిస్తుంది. మీకు ఏ సైజు కావాలో చెప్పి అమౌంట్ గూగుల్ పేనో ఫోన్పేనో చేసి మీరు అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్కి మీకు 1 వీక్లో డెలివరీ చేస్తాము. షర్ట్స్ కూడా స్టిచ్చింగ్ ఊడిపోకుండా మంచి క్లాత్తో, కాటన్ క్లాత్తో చాలా బాగుంటాయి.
చూసారు కదా ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో. స్టిచ్చింగ్ కూడా డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఆర్డర్ పెట్టుకొని అయితే చూడండి. మా సైజులు ఎలా ఉంటాయి, కొలతలు ఎలా ఉంటాయి అనేది కూడా మీకు ఒక వీడియో సపరేట్గా చేసి పెట్టాను. దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎం సైజ్ ఎంత ఉంటుంది, ఎల్ సైజ్ ఎంత ఉంది, ఎక్సెల్ సైజ్ ఎంత ఉంటుంది అనేది కూడా నేను క్లియర్గా ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోకి సంబంధించిన థంబ్నెయిల్ ఇది. మీరు ఆర్డర్ చేసే ముందు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ఈ వీడియో చూడండి. మీరు ఏ సైజు కొనుక్కోవాలో క్లియర్గా అర్థమవుతుంది.
డీమార్ట్లో మా తమ్ముడు బెల్ట్ చూస్తున్నాడు. వాడు పెట్టుకున్న బెల్ట్ అక్కడున్న బెల్టులు సేమ్, రేటు కూడా కంపేర్ చేస్తుండు.
100 చెప్తాడు, మనం మాట్లాడుకోవాలి.
119 రూపాయలు ఉంది ఆ సేమ్ బెల్ట్ నీది. ఎంత కొన్నావు అది?
90, 80.
80 రూపాయలకు కొన్నాడంట.
బయట బేరం మాట్లాడచ్చు, ఇక్కడ మాట్లాడరాదు.
ఇక్కడ 40 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నాయి బెల్ట్. అరే క్వాలిటీ సేమా చందు?
సేమ్ క్వాలిటీ. ఇది కూడా బాగాలేదు.
అప్పుడు
అబ్బా సేమ్ కలర్ కూడా సేమ్ ఉంది చూడు.
2 in 1, 2 in 1.
2 in 1
Black అంటే బ్లాక్, ఇది Single colour.
సేమ్ కలరు. మా చందు బయట 80 రూపీస్ కొంటే ఇక్కడ 40 రూపీస్ ఎక్స్ట్రా, 119 రూపీస్. ఇక బట్టలు చూసుడు అయిపోయిన తర్వాతకి డీమార్ట్లో కొంతసేపు అయితే టైం పాస్ చేసినాము. కాదు ఆడు చూస్తే తిడతాడు. కారు విత్ రోబో, కారుతో పాటు రోబో, రెండు రకాలుగా యూజ్ అయ్యే బొమ్మలు అన్నట్టు. ఇవన్నీ పోరగాళ్ళ కార్లు.
చూడు
ఓయ్ కింద పడేసి చెప్పు
ఎన్ని ఉన్నాను.
తీ మరి. అమ్మ దొరికిందిగా, ఆడ పెట్టుపో నువ్వు అన్నీ ఆటలాడకు. ఏం తీసుకోకపోతే తిడతారని ఈ రెండైతే తీసుకున్నాం. లోపల ఇంటి పోయినాక చాలా మంది ఉన్నారు కదా, తల ఒకటి తింటారని. ఇంతసేపు డీమార్ట్లో తిరిగి ఏం కొనకుండా పోతే బాగుండదని ఒక స్వీట్కు సంబంధించిన డబ్బా అయితే కొనుక్కొని వెళ్తున్నాను. ఇంట్లో చాలా మంది ఉన్నారు, తలా ఒకటి తింటారని. బయటికి వెళ్ళి తిన్నాక అర్థమైంది ఇది స్వీట్ కాదని. ఇదొక పిచ్చి కామెడీ అయిపోయింది. చాలాసేపు నవ్వుకున్నాము, ఎందుకో చూడండి. ఇది జగ్గి బైట్స్ అంట. ఏంటి స్వీట్లు అనుకున్నా నేను, స్వీట్లు అనుకొని ఓపెన్ చేసిన, ఒకటి తిన్నా. ఇదేంటి తెలుసా? ఇదేంటి చెప్పు చందు నువ్వు?
తింటే తెలుస్తుంది.
బెల్లం ముక్కలు. బెల్లం ఇది
నాకు వద్దన్నా,
తీయడి కావాలని పనికిరాని. నేను స్వీట్ అనుకున్నా. ఇగో ఎంత మంచిగా ఉన్నాయి చూడు బొమ్మలు.
మనకేం తెలుసు ఇది సారం బెల్లం అని.
పోయి బెల్లం ముక్కలు కొనుక్కో.
ఇంకా బై వన్ గెట్ వన్ తీసుకుంటా అంటే కన్నా
జగ్రీ బైట్స్ అని ఉంది, చూడ్డానికి స్వీట్ లెక్క ఉంది లోపల. మంచిగా స్వీట్లు తలా ఒకటి ఇద్దామని నేను తీసుకున్నా. తిని చూసేసరికి ఇవి బెల్లం ముక్కలు. చిని ఇంత కొడితే బెల్లం కొనుక్కున్నాం మేము, ఏం చేయాలి? జగ్రీ అంటే మరి బెల్లమేమో
వాళ్ళకి తెలుసు.
ఎవరికి తెలుసు. డీమార్ట్ మొత్తం గంట సేపు తిరిగి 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 పనికిరానుకున్నాం. ఇక చందు ఇంతసేపు చెప్పాను కదా, మ్యారేజ్కి వచ్చాము, టైంపాస్ కాక డీమార్ట్కి వెళ్ళామని. మేము డీమార్ట్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి డెకరేషన్ చేసేసారు మొత్తం. ఈ గల్లీ స్టార్టింగ్ నుండి మా పిన్ని వాళ్ళ ఇంటి వరకు లైటింగ్ పెట్టారు. ముంబైలో గల్లీలు మాత్రం చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఒక ఇద్దరు మనుషులు నడిస్తే మూడో మనిషి నడవరాకుండా ఉంటుంది. భలే ఉంటాయి మన ఊరు చూసి ఇక్కడ ముంబై చూసేసరికి. ఇల్లులు కూడా చాలా చిన్నగా ఉంటాయి. ఎలా అంటే నలుగురు ఇంట్లో ఉంటే ఇంకో నలుగురు బయట కూర్చోవాలి, అలా ఉంటుంది. ప్రతి ఇల్లు అంతే ఉంటుంది ఇక్కడ. ఆ చిన్న చిన్న ఇండ్లకే చాలా రేట్లు ఉంటాయి. మనం మన ఇండ్లల్లో విశాలంగా ఉండి ఇక్కడికి వచ్చినాక ఆ చిన్న చిన్న ఇండ్లలో ఉండలేము అసలు, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇగో మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు చూడండి, చాలా బాగుంది డెకరేషన్ అయితే. మేము డీమార్ట్కి వెళ్ళి వచ్చేసరికి మా పిన్ని వాళ్ళు కూరగాయలకు వెళ్ళి వచ్చారు. ముంబైలో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో చూడండి.
ఎంత అది? 10 రూపాయలు పిన్ని.
10 రూపీస్ ముంబైలో.
ఇది 15 రూపాయలు.
అది 15 రూపాయలు.
ఇది 10 రూపాయలు.
ఇది 10 రూపాయలా? ఇది 10 రూపాయలా?
10 రూపీస్.
ఇది 15 రా.
అత్తమ్మ
ఇవి 10 రూపాయల 4.
10 రూపాయలకు 4? వామ్మ, 10 రూపీస్కి 4.
10 రూపీస్ కి 4. ఎందుకు పోతుంది?
మన కాడ ఒక్కొక్కటి 20 రూపాయలు, 30, 40 రూపాయలు ఉంటుంది.
ఏం కావాలి నీకు?
పొద్దుగాల కూడా గంతే తెచ్చిన లేరా మేము ఇంకా ఎంత రేటు పెట్టి తెచ్చినాం పొద్దుగాల.
ఇగో మా పిన్ని ఇన్ని కూరగాయలు తెచ్చింది, ఇవన్నిటికీ 200
ఇవి ఎంత తెలుసా?
ఆడ ఉన్నాయి.
అది కూడా 25 రూపాయల కిలో.
ఆ 25 రూపాయలకు ఎన్ని అవి ఎంత?
70 రూపాయలకు 3 కిలోలు.
70 రూపాయలకు 3 కిలోలు.
70 రూపాయలకు కిలో కూడా ఇయ్యడు మన కాడ.
ఈ 10 రూపాయలకు ఇన్ని ఇన్ని కుప్పలు 10 పెట్టినాం.
అత్తమ్మ ఇన్నే ఉంది ఫోను, ఇన్నే ఉన్నాయి ఎవరి దగ్గర.
50 రూపాయలకు ఇన్ని వంకాయలు వచ్చినాయి.
సమీర్కి చేయమను ఖుషి. ఎన్ని పైసలు అయితే బాబు. అసలు నేను సొరక గిది 10 రూపాయలు అంటే నమ్మలేకపోతున్నా, గిన్నె నమ్మలేకపోతున్నా ఇంకా నేనైతే.
మేము ఎప్పుడైనా రాత్రి పోతాం కదా, ఇన్ని పట్టుకొచ్చుకుంటా పిచ్చిదానిలాగా పెట్టి పెట్టి వాడేస్తా కూరగాయలు. ఆశ ఎక్కువ తక్కువలో దొరుకుతున్నాయని ఒకటే తెచ్చుకుంటాను.
మేము ముంబైకి పెళ్లి కూతురును చేసే ముందు రోజు వెళ్ళామన్నమాట. పెళ్లి కూతురును చేసే రోజు నేను క్లాత్ తేవడానికి వెళ్తున్నాను. ఈవినింగ్ పెళ్లి కూతురును చేస్తారు. నేను ఈవినింగ్ వరకు పెళ్లి కూతురును చేసే టైంకి అందుకోవాలి. నాకు భాష రాదని తెలుసు కదా, లాస్ట్ టైము మా సౌజన్య వాళ్ళ తమ్ముడు ఇక్కడ ఉంటాడని చెప్పాను కదా, ఈసారి కూడా అతన్ని తీసుకొని వెళ్తున్నాను క్లాత్ తేవడానికి. అయితే వెళ్ళేటప్పుడు ఈసారి అనుకున్నాను ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఒక్కరిని వెళ్ళాలని. ఎక్కడ ఎక్కాలి, ఎక్కడ దిగాలి, ఏ ట్రైన్లో ఎక్కాలి, ఏ ప్లాట్ఫామ్ మీద ఎక్కాలి, ఇవన్నీ కూడా క్లారిటీగా గుర్తు పెట్టుకుంటున్నాను. కానీ ఎంత గుర్తు పెట్టుకున్నా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేటట్టుగానే ఉన్నా. లాస్ట్ టైము క్లాత్ దొరకాలని ఉద్దేశంతో ఇవేవి గుర్తుపెట్టుకోలే, తీసుకెళ్తా ఉంటే వెళ్ళాను. కానీ ఈసారి గుర్తు పెట్టుకోవాలని గట్టిగా ఫిక్స్ అయినా. దాదాపు అయితే గుర్తు పెట్టుకున్నానులే, కానీ నెక్స్ట్ టైం కూడా కష్టమే అనిపిస్తుంది ఒక్కరిని వెళ్ళడం. నెక్స్ట్ టైము వెళ్ళిన తర్వాతకి ఇంకోసారి వెళ్తాం చూసారా, అప్పుడైతే నేను ఖచ్చితంగా వెళ్తాను, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైంలో నేను గుర్తుపెట్టుకోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే క్లాత్ దొరకాలి అని ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూనే ఉన్నాము.
ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలన్నా తక్కువ ఖర్చులో వెళ్ళాలి అంటే మాత్రం లోకల్ ట్రైన్సే ఎక్కాలి. ఒక్కొక్కసారి లోకల్ ట్రైన్లో ఉంటారు కదా, చాలామంది ఉంటారు. మనం ఎక్కకున్నా వాళ్ళే ఎక్కిచ్చేస్తారు. మనం దిగాలనుకున్నప్పుడు మనం దిగకున్నా కూడా వాళ్ళే నెట్టుకుంటూ నెట్టుకుంటూ మనల్ని దింపేసి వెళ్తారు. అంతమంది ఉంటారు ఒక్కొక్కసారి. ఓకే, మేము ట్రైన్ దిగాక మేము వెళ్ళే లొకేషన్కి ఓలా ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడి నుంచొని మేము వెళ్ళే లొకేషన్కి ట్రైన్స్ ఉండవండి. మేము మ్యారేజ్కి ఈవినింగ్ తొందరగా చేరుకోవాలని మేము అనుకుంటుంటే మధ్యలో చాలాసేపు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మొత్తానికైతే షాప్కు వచ్చేసినాం. లాస్ట్ టైం వచ్చిన లొకేషన్స్ అవి. లాస్ట్ టైం షాప్కే మళ్ళీ వచ్చాము, ఎందుకంటే కొత్త షాప్ వెతికేంత టైం లేదు. మళ్ళీ పోయినసారి మేము మొత్తం డార్క్కి ప్రిఫరెన్స్ ఇచ్చి డార్క్లో తీసుకున్నాను చెక్స్, కానీ ఈసారి లైట్ తీసుకుందామని అనుకుంటున్నాను. సో లైట్ కలర్సే తీసుకుంటున్నాను. అలాగే చాలామంది ఎక్కువ రేటువి కొంచెం కాస్ట్లీవి తీసుకురండి, రేట్ ఎక్కువైనా పర్లేదు అని అంటున్నారు. అలాగని చెప్పి నేను రేట్ ఎక్కువ కూడా కొన్ని క్లాతులు చూసి అడిగాను. ప్లెయిన్లో మరియు చెక్స్లో చూశాను. చెక్స్లో బాగుంది క్లాత్, ప్లెయిన్లో కూడా చాలా బాగుంది. కానీ 300 350కి అమ్మాల్సి వస్తుంది. నేను ప్రజెంట్ 250కి ఇస్తున్నాను కదా, కొంచెం తేడా ఉంది అంతే. క్లాత్ కూడా పెద్ద తేడా అంటే నార్మల్గా తేడా ఉంది, కానీ బాగుంటుంది క్లాత్ అయితే. ఇది వాడొచ్చు, కానీ ఇప్పుడు నాకు అంత బడ్జెట్ లేదు. ఒకవేళ స్టాక్ ఆగితే నాకు ఇబ్బంది అవుతుంది. నేను ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు కాస్ట్లీ ప్రొవైడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే మనం 250లో వెళ్ళిపోదాం. నేను కాస్ట్లీ మీకు ఇచ్చానంటే అది ప్రీమియం లెవెల్లో ఉంటుంది. అంటే బయట 700 800 పెట్టే షర్టు మేము 350కే ఇవ్వగలుగుతాము. ఇక ఈసారి నేను ఏం క్లాత్ తీసుకున్నాను అంటే నేను చెక్స్లో లైట్ తీసుకున్నాను. ప్లేన్ చాలా మంది అడుగుతున్నారు, నా దగ్గర ప్లేన్ క్లాత్ మొత్తం అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ ప్లేన్ అయిపోయింది. అయితే ప్లేన్ కొన్ని తీసుకున్నాను, కానీ ఈసారి మొత్తం ప్లేన్ తీసుకోలేదు. ప్లేన్లో వచ్చేసి ప్యూర్ ప్లేన్ కాకుండా కొంచెం ఖద్దరు లుక్ వచ్చేలాగా ప్లేన్ తీసుకున్నాను. నేను మ్యారేజ్కి వచ్చాను కాబట్టి మనీ కూడా ఎక్కువ తీసుకెళ్ళలేదు. వచ్చిన కాడికి కొన్ని అయితే తీసుకొచ్చాను, కానీ అవి వీడియోలు తీసుకుంటూ అక్కడ కూర్చోలేదు, నాకు టైం లేదు కాబట్టి. క్లాత్ ఇంటికి వచ్చాక నేను క్లియర్గా చూపిస్తాను నేను ఏమేమి క్లాత్ తీసుకున్నాను అనేది. ఇక మేము క్లాత్ తీసుకునేసరికి సాయంత్రం అయిపోయింది. మార్నింగ్ పెద్దగా ఏం తినలేదు, అందుకని మేము హోటల్కి వచ్చి ఫుడ్ అయితే తిన్నాము. మేము తొందరగా వెళ్ళాలి, ఎందుకంటే సాయంత్రం పెళ్లి కూతురుని చేస్తారు, అందుకోవాలని. మేము ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. మేము వచ్చేసరికి బ్యాండు, డీజే అన్నీ వచ్చేసాయి.
ఇంట్లో అయితే హల్దీ స్టార్ట్ అయిపోయింది.
మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ అయిపోయింది. లాస్ట్లో అందుకున్నాము. బిజినెస్ గురించి, క్లాత్ గురించి ఇక ఈ వీడియోలో ఏం లేదు. ఇక నుండి ఈ వీడియోలో పెళ్లి గురించే ఉంటుంది. నేను హిందూ ముస్లిం మ్యారేజ్ అని చెప్పాను కదా, పెళ్ళి ఎలా జరిగింది, ఏ సాంప్రదాయంలో జరిగింది అనేది ఇక నుండి ఈ వీడియో కొంచెం సేపు పెళ్లి గురించి ఉంటుంది. ఎవరైనా తెలుసుకోవాలంటే ఇక నుండి వీడియో కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే ఇక్కడితో స్కిప్ చేసి బ్యాక్ వెళ్ళిపోవచ్చు.
మ్యారేజ్ మాత్రం ముస్లిం సాంప్రదాయంలోనే జరిగింది. మేము వచ్చేసరికి హల్దీ ఆల్మోస్ట్ అయిపోయింది. మనం మన దాంట్లో మన వాళ్ళు మాత్రమే వచ్చి మ్యారేజ్ పెళ్లి పిల్లని చేస్తారు కదా, వీళ్ళ దాంట్లో మాత్రం అబ్బాయి వాళ్ళు వచ్చి పసుపు రుద్ది ఏమో చేస్తుర్రు. నేను సరిగ్గా చూడలేదు. మేము వచ్చేసరికి అబ్బాయి వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ చుట్టాలు చాలామంది అయితే ఉన్నారు. అందరూ కూడా హల్దీలో పాల్గొన్నారు.
మాధవమ్మ అల్దంట కలుపు.
ప్లేట్ల పసుపు పోయిపో.
చూస్తున్నారు కదా, వాళ్ళ సాంప్రదాయంలో ఇలా చేస్తున్నారు పెళ్లి పిల్లనైతే. తర్వాత అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళు ఒకరికొకరు హల్దీ అయితే పూసుకున్నారు. తర్వాత ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పసుపు రుద్దుకుంటూ ఎంజాయ్ చేశారు. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ థమ్స్అప్ కారా ఇచ్చి కొంచెం మర్యాద చేసారు. ఇక్కడ అయిపోయిన తర్వాతకి అందరూ అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. ఇప్పుడు మేము వాళ్ళ ఇంటికే వెళ్తున్నాము. పక్కనే గల్లీ, పెద్దగా దూరం ఏం లేదు, ఒక 5 మినిట్స్లో నడిచి వెళ్ళిపోవచ్చు. ఒకసారి ఆ గల్లీ చూడండి, మా తమ్ముడు నడుస్తున్నాడు. వాడు నడిచే అంతనే ఉంది ప్లేసు. అటు ఇల్లులు ఉన్నాయి, ఇటు ఇల్లులు ఉన్నాయి, మధ్యలో మనిషి నడిచే అంతే ప్లేసే ఉంది. ఆ ప్లేస్ కూడా కాలువనే అది. ఆ కాలువ మించే నడవాలి మనం.
ఇంకా పెద్దగా.
అమ్మాయిని ఎలా అయితే చేశారో సేమ్ అబ్బాయిని కూడా అలాగే చేస్తున్నారు. అయిపోయిన తర్వాతకి ఇక్కడ కూడా మాకు కొంచెం థమ్స్అప్ కార అయితే ఇచ్చారు. నాకు కార అంటే చాలా ఇష్టము. మంచిగా తిందాం అనుకున్నాలే కానీ అబ్బో ఈ కార తిన్న తర్వాత ఇంకా మళ్ళీ ఎప్పుడు కార తినొద్దురా బొంబాయిలో అని అనిపించింది. అసలు కొంచెం కూడా తినలేకపోయా. ఆ కార మొత్తం తీయగా ఉంది. అసలు ఈ తీయటి కార ఏంటో నాకు అర్థం కాలేదు. ఇక అక్కడి నుంచి మన ఇంటికి వచ్చిన తర్వాతకి ఇంకా డ్యాన్స్ స్టార్ట్ చేసారు, హల్దీ డ్యాన్స్. ఒక 2-3 గంటలు అయితే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ ఎగిరారు.
నెక్స్ట్ డే మా వాళ్ళందరూ మ్యారేజ్కి రెడీ అవుతున్నారు. ఒక్కొక్కరు మేకప్ల మీద మేకప్లు వేస్తున్నారు. ఇన్ని గణం మేకప్ వస్తువులు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. నేను ఎన్ని ఉన్నాయి చూడండి. ఆ బ్రష్లు ఏందో, ఆ కలర్స్ ఏందో, ఆ రుద్దుడు ఏందో. ఇంకా మా ఖుషి, మా చెల్లి పెళ్లి పిల్ల చూడు, ఇంకా మస్తు రెడీ అవుతుంది. పెళ్లి పిల్ల చెల్లి నేనేమన్నా తక్కువనా అన్నట్టు గోడకు పెయింట్ వేసినట్టు ముఖానికి మొత్తం ఫుల్ మేకప్ రుద్దింది. ఇక అందరం రెడీ అయ్యాక ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. మ్యారేజ్ వేరే దగ్గర ఉంది. అయితే బస్సు పెట్టిరు. ఆ బస్సులో అందరం కలిసి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తుర్రు అందరూ, సాంగ్స్ పాడుకుంటూ. చూడండి వాళ్ళ ఎంజాయ్మెంట్.
जोर से बोलो जय माता दी, प्रेम से बोलो जय माता दी, सारे बोलो जय माता दी।
ఓకే, ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాము. లోపల కూడా డెకరేషన్ చాలా బాగా చేశారు, చూపిస్తాను రండి. మా తమ్ముడు నాకన్నా ముందే లోపలికి వెళ్ళాడు. ఇది అమ్మాయి ఉంచే హాల్ అన్నమాట. అంటే ఒకటే హాల్ని రెండు భాగాలు అయితే చేసిర్రు. అవతల సైడు అబ్బాయి ఉంటాడు, ఇవతల సైడు అమ్మాయి ఉంటుంది. నేను చెప్పాను కదా, ఇది హిందూ ముస్లిం మ్యారేజ్. ముస్లింల సాంప్రదాయంలోనే మ్యారేజ్ జరుగుతుంది. మేము హిందూస్, ఇది లవ్ మ్యారేజ్ అని చెప్పాను కదా. అయితే ఇక్కడ అమ్మాయిని కూర్చోబెట్టి జెంట్స్ కాకుండా లేడీస్ మాత్రమే ఈ హాల్లో ఉంటారు. ఫుడ్ కూడా లేడీస్ ఇందులోనే తింటారు. ఇక జెంట్స్ వచ్చేసి పక్క హాల్ ఉంటుంది, చూపిస్తాను రండి. ఎస్, ఇక్కడ జెంట్స్ ఉంటారనమాట, ప్లస్ అబ్బాయి ఉంటాడు అక్కడ. మ్యారేజ్ జరిగేటప్పుడు అటు సైడ్ అమ్మాయి, ఇటు సైడ్ అబ్బాయి ఉన్నారు. ఇదంతా నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా ఇలాంటి మ్యారేజ్. ఇక మేము వచ్చినాక కొన్ని 3 రకాల జ్యూసులు అయితే ఇచ్చిర్రు. అవి తాగినా అవి డిఫరెంట్గా అవుతున్నాయి కొంచెం. అండ్ ఫుడ్ కూడా రెడీ అయిపోయింది. ఏం ఫుడ్ అనేది నేను కొంచెం అయినాక ఫుడ్ తినేటప్పుడు చెప్తాను. ఫుడ్ తినడం ప్లస్ ఆ ఫుడ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏం పెట్టారనేది కూడా మీకు చెప్తాను కొంచెం అయిన తర్వాతకి. డెకరేషన్ కూడా చాలా నీట్గా చాలా బాగా చేశారు.
ఈ డెకరేషన్ ఖర్చు, ఆ ఫుడ్ ఖర్చు అంతా మా పిన్ని చెప్పిందిలే, కానీ ఈ వీడియో రెడీ చేసేటప్పటికి 1 మంత్ అయిపోయింది. నాకు రేట్లు సరిగ్గా గుర్తులేవు. ఇటు సైడు అబ్బాయి కూర్చుంటాడు, అటు సైడ్ అమ్మాయి కూర్చుంటారు అని చెప్పాను కదా. అయితే వాళ్ళ దాంట్లో ముస్లింల వాళ్ళ దాంట్లో అయ్యగారు అనే ఆయన వచ్చిండు. వచ్చిన తర్వాతకి అమ్మాయి దగ్గరికి వెళ్ళి నీకు ఈ మ్యారేజ్ ఇష్టమేనా అని అడిగిండు వాళ్ళ లాంగ్వేజ్లో. ఇష్టమే అని చెప్పిన తర్వాతకి మళ్ళీ అబ్బాయి సైడ్ వచ్చిండు. అబ్బాయి సైడ్ కూడా అబ్బాయిని కూడా అడిగిండు ఇష్టమేనా అని. ఇష్టమని చెప్పిన తర్వాతకి వాళ్ళ లాంగ్వేజెస్లో ఏమో ప్రామిసెస్ ఉంటాయి కదా, అలాంటివి చేపించిన తర్వాతకి ఇక అమ్మాయి పక్కన ఉన్న కర్టెన్ తీసి ఇద్దరిని, అమ్మాయిని అబ్బాయిని అయితే పక్క పక్కనే పెట్టారు. ఇక అంటే ఇక మ్యారేజ్ అయిపోయినట్టే లెక్క. ఇక వచ్చిన బంధువులందరూ వాళ్ళ పక్కన నిలబడి ఫొటోస్ తీయించుకున్నారు. ఈ మ్యారేజ్ పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఒక ఇంటర్ రిలీజియన్ లవ్ మ్యారేజ్ అన్నమాట. నాకు కరెక్ట్గా తెలియదు, 6 or 7 years అనుకుంటా. 6-7 ఇయర్స్ లవ్ స్టోరీకి ఈ మ్యారేజ్తో వాళ్ళ లవ్ సక్సెస్ అయిపోయింది. ఈ వీడియోతో మళ్ళీ ఒకసారి మా బావకి, కొత్త రిలీజియన్లోకి మారిన మా చెల్లికి లైఫ్ లాంగ్ ఇలాగే సంతోషంగా ఉండాలని హ్యాపీ మ్యారేజ్ లైఫ్ చెప్తున్నాను. ఇక నెక్స్ట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాతకి ఫుడ్డే కదా. మన మ్యారేజెస్లో నేను కూర్చొని సిట్టింగ్లో తిన్నాను, నిలబడి బఫ్లో తిన్నాను. కానీ ఇక్కడ డైనింగ్ టేబుల్ సిస్టమ్ అయితే ఉంది. రైస్, కర్రీ, ఇంకా అన్ని రకాల ఐటమ్స్ అయితే మన ముందు తీసుకొచ్చి పెడతారు. మనమే వడ్డించుకోవాలి. ఇవాళ ఏదైపోయినా మళ్ళీ అడిగితే మళ్ళీ కొంచెం తెచ్చి పెడతారు. ఏవో ఏవో రకాల చికెన్కి సంబంధించిన ఐటమ్స్ చేశారు, చికెన్ గారెలు లాంటివి. అవి ఏమంటారో నాకు తెలియదు. వాటితో పాటు ఇంకా కర్రీస్ వచ్చేసి గ్రీన్ చికెన్, రెడ్ చికెన్ అని చెప్పేసి రెండు రకాలుగా చేసి అయితే పెట్టారు. మన దేశంలో హిందూ ముస్లిం బాయి బాయి అంటారు కదా, ఆ లైన్ ఇక్కడ నాకు స్పష్టంగా కనిపించింది. చూడండి, ప్రతి డైనింగ్ టేబుల్ మీద హిందూస్ ముస్లిమ్స్ కలిసి కూర్చొని తింటున్నారు. మా వాళ్ళు కూడా, మా పిన్ని వాళ్ళు, మా సౌజన్య కూడా డైనింగ్ టేబుల్లో ముస్లిమ్స్తో కలిసే తింటున్నారు. చూడండి, హాల్కు అయినా ఫుడ్ కైనా చాలా అయితే ఖర్చు అయిపోయింది. మన దగ్గర కంటే ఎక్కువనే ఖర్చు అయింది లేండి. ఇక ఫుడ్ అయితే ఒక్కొక్క ప్లేటు 180నో 200 అనుకుంటా. ఇక మ్యారేజ్ అయిపోయాక అమ్మాయి అబ్బాయి కూడా ఫుడ్ తింటున్నారు. కానీ వీళ్ళ సాంప్రదాయంలో ఒకే ప్లేట్లో అమ్మాయి అబ్బాయి తినాలంట, అలాగే తింటున్నారు. వీళ్ళొక్కలే కాదు, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా అలాగే తిన్నారు. మరియు డైనింగ్ టేబుల్ మీద ఒక సైడు అమ్మాయి వాళ్ళ తరపు చుట్టాలు, ఇంకొక సైడ్ ఏమో అబ్బాయి వాళ్ళ తరపు చుట్టాలు కలిసి తినడం జరిగింది.
ఎవరు చిన్నోడా?
బాజీ.
ఇక నెక్స్ట్ వచ్చేసి అప్పగింతలు. అప్పగింతల్లో పెద్ద తేడా ఏం లేదు. మన దాంట్లో మనం ఎట్లయితే అప్పచెప్పినామో అలాగే సేమ్ వాళ్ళకు కూడా అలాగే అప్పచెప్పినాం మేమైతే. మా పిన్ని కానీ మా అమ్మ కానీ అందరూ అబ్బాయి వాళ్ళకి అప్పచెప్తున్నారు. ఫస్ట్ మా పిన్ని అప్పచెప్తుంది, చాలా ఏడుస్తుంది కూడా. ఇంకా మ్యారేజ్లో ఎంత ఆనందం ఉన్నప్పటికీ ఇదొకటి ఎమోషనల్ సీన్. అందరికీ తెలిసిందే, మనం కని పెంచిన అమ్మాయి వేరే వాళ్ళ ఇంట్లో ఉండడానికి వెళ్తుంది. ఇది ఎంత కామన్గా జరిగేదైనా ఈ సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఏడుపు వస్తుంది ఎవరికైనా. ఇక అప్పగింతలు అయిపోయిన తర్వాతకి అమ్మాయిని అబ్బాయికి అప్పగించేసి మేము అక్కడి నుంచి అయితే బయలుదేరాం. చెప్పాను కదా అమ్మాయిది అబ్బాయిది పక్క పక్క గల్లీ ఒకే ఏరియా అని. వాళ్ళ ఏరియాకి వచ్చిన తర్వాతకి డ్యాన్సులు చేసుకుంటూ ఊరేగించుకుంటూ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఇదన్నమాట మేము మ్యారేజ్కి ముంబైకి ఒక 10 డేస్ వెళ్ళడం వల్ల వీడియోస్ లేట్ అయిపోయింది. ఇక నుంచొని 1 వీక్ ఒక వీడియో, ఆరు వీడియో లేకపోతే లైవ్ అయినా సరే ఏదో ఒక రకంగా ఖచ్చితంగా ఒక వీడియో అన్నా లేదా ఒక లైవ్ అన్నా లేదా ఒక షార్ట్ అన్నా అప్లోడ్ చేస్తాను. అది కూడా వీలు కాకపోతే కమ్యూనిటీలో ఒక ఫొటోస్తో ఒక పోస్ట్ అన్నా చేస్తాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా బిజినెస్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.